ती बाई नाही भेटले तर सुद्धा बुढ्याला होतं अलीकडे गुमायला. हो. काय करतो त्रास आहे. आता हातपाय आपले कमी व्हायले ते अवसान नाही तर काय करतो.
तुकाराम टीचर उन्होंने खाना गए, पूरा मिल के आए। तुकाराम टीचर हैदराबाद लेके गए।
हं.
आट आया था मेरे को, मरते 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 बच गए।
आता आता.
हाँ, बहन का।
को जानता, अपने आत्मा को जानता, कोई इंसान दूसरे को जानता। यही बात संतों ने भी बोले, जे जे दिसे भूते ते ते मानीजे भगवंते। ये संत ने भी बोला से कि जितना भी भूत बोले तो जो भी जीव जंतु है उसमें भी ईश्वर है। ईश्वर ऐसा नहीं सो जगह ही नहीं है। ये बाबा जी का जो संदेश था, विश्वामध्ये आपण आहोत, आपल्यामध्ये ईश्वर ईश्वर आहे, तोच ईश्वर आहे। बोले तो पूरे जग में जो अपने में जो आत्मा है वही परा परात्मा दूसरे में भी है, और उसको अपने में आत्मा वो परमा परमात्मा। बोले तो जो ब्रह्मांडी तोच पिंडी, ज्या ब्रह्मांडामध्ये जे आहे तेच आपल्या पिंडामध्ये सुद्धा आहे। तोच पंचतत्व, त्याला पंचतत्व प्राण म्हणतात आणि तेच आमच्यामध्ये नांदणार आहे आणि सर्वांमध्ये आहे। हे बाबाजीचे।
అందరికీ బాబా గారు తన ఆత్మ ప్రేమతో ఇక్కడ మొత్తం వర్షం అనేది ఎంత పడినా కూడా ఎక్కడెక్కడి నుండో భక్తులు రావడం జరిగింది. చాలా సంతోషం. బాబా గారు ఈరోజు గురు పౌర్ణిమ, పౌర్ణిమలాగా బాబా గారు అయిపోయారు. బాబా గారు ఒకరోజు ధ్యానంలో కూర్చుంటే అసలు బాబా శరీరం లేదు, బాబా గారు పౌర్ణిమ ఎలా అయిందో అలా వెలుగు పూర్ణంగా తయారైంది. అంటే చూసే కళ్ళు లేవు, వినే చెవులు లేవు అక్కడ. అంటే మొత్తం ఆత్మ సాక్షాత్కారం అయిపోయింది. అందుకనే బాబా గారికి ఆ ఆత్మ సాక్షాత్కారంలోనే ధ్యానంలోనే పిల్లన గ్రోవి, వీణ, తంబుర, భజన, మేఘ గర్జన ఇలా అన్ని వాయిద్యాలు తనలోనే విన్నారు. అది మన పతంజలి యోగ మహర్షి గ్రంథంలో కూడా ఉంది. ఈ అనాహత దానాలు అంటారు దాన్ని. పరంపర నాటి నుండి నేటి వరకు కూడా ఈ గురు పరంపర నడుస్తూ ఉంది. ఆ పరంపరనే బాబా గారు ఇప్పటి వరకు ఈనాటి వరకు మనకు ఆ గురు పరంపర ఇక్కడ పాట్నాపురంలో సిద్ధేశ్వర యోగ పీఠం ఇక్కడ స్థాపించడం జరిగింది. మరియు రెండు వందలకు పైగా బాబా గారి చేతి ద్వారా ధ్యాన కేంద్రాలు స్థాపించడం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. బాబాగారి కృప ఎలా అంటే తన స్వస్వరూపంలో బ్రహ్మలీనమై ఉన్న యోగిరాజు పూరా నిర్వికల్ప సమాధిలోకి బాబాగారు ఇలా వెళ్ళారు. కానీ పూర పాట్నాపూర్ మొత్తం పరిసరాలు మొత్తం బాబాగారి యొక్క మహిమ మనకు కనబడకుండానే మనకు ఆకర్షితమై ఆ ప్రేమ ఇక్కడ ఉంది. అందుకని ప్రతి ఒక్కరు ఈ పాట్నాపురానికి ఆకర్షితులవుతున్నారు. ఇక్కడ సత్యం ఉంది, ఇక్కడ ఒక మహాశక్తి పీఠం ఉంది, ఇక్కడ ఏదో తెలియని దివ్యశక్తి ఉంది అని దూర దూరంకి వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా గుర్తించగలుగుతున్నారు. వాళ్ళు కూడా ఇక్కడికి బాబా గారి జ్ఞానానికి, ధ్యానానికి, బాబా నేను ఉన్నాను అంటున్నారు బాబా. నీ ఆత్మలో నేనున్నా, నీ ఆత్మనే ఉన్నా. మన జీవితాంతం ఇప్పుడు రాని వాళ్ళు కూడా నేను రాలేకపోయాను బాధపడుతున్నారచ్చు, కానీ వారితోటే వారి వెన్నంటే బాబా గారి జీవితాంతం ఉంటారు. అది ఉంది బాబా గారి యొక్క కృప అంటే. అది జీవితాంతం మనతోటే ఉంటారు, కానీ మనకు తెలియకుండానే ఆత్మరూపంలో మన లోపల ఉన్నారు. దానికి సాధన ఒకటి బాబాగారి కృపతోటి ఇక్కడికి రాగానే బాబాగారి కృప ఎప్పుడైతే మనకు ప్రసరణ అవుతుందో అప్పుడు మనము ఏడుస్తాము. కొన్ని యోగిక క్రియలు ప్రారంభమై ఏడవడము కొద్దిగా జరుగుతుంది. అది గురు యొక్క కృప అప్పుడు మనకు అర్థమవుతుంది. అప్పుడు మనము ఈ జీవాత్మ పరమాత్మ అప్పుడు దర్శనం చేసుకొని నేను ఇన్ని రోజులు నేను అజ్ఞానంలో ఉన్నా భగవంతుడా అని అప్పుడు ఆ తండ్రి తన బిడ్డను ఆత్మను తన పరమాత్మలో తీసుకుంటాడనేది ఆకర్షితులై ఇక్కడ ఈ రోజు ఈనాటికి ఎక్కడెక్కడో రాష్ట్రాల నుండి మన వేల మంది జనులు లక్షల్లో ఇక్కడికి రావడం జరుగుతుంది. వారి జీవితంలో బాధలు, దుఃఖాలు, వ్యసనాల నుండి విముక్తై సుఖ సంతోషాలతో బాబాగారి కృప వల్ల ఈనాటికి వారి ఇంట్లో బాబాగారిని దేవుడిగా కొలుస్తూ వాళ్ళు సుఖ శాంతి సాగరంలో ఉంటున్నారు. కాబట్టి జై సద్గురు కులాజీ.